బుల్లితెర నుంచి ప్రమోషన్ తీసుకుని సిల్వర్ స్క్రీన్ పై మెరుస్తోంది చిన్నారి పెళ్లి కూతురు Avika Gor. ఉయ్యాల జంపాల చిత్రంతో హీరోయిన్గా మారిన ఈ అమ్మడు అతి తక్కువ సమయంలోనే కావాల్సినంత పాపులారిటీ సొంతం చేసుకుంది. తాజాగా ఘటన చిత్రంతో అలరించిన అవికాకు ఓ కొత్త సమస్య వచ్చి పడింది. అది మామూలు సమస్య కాదు. రీసెంట్గా ఈ హీరోయిన్ ఫోనుకు కొన్ని అసభ్యకరమైన మెసేజ్లు వచ్చాయట. దీంతో ఎవరో తెలియని వారు పొరపాటున పంపి ఉంటారులే అని అనుకున్న అవికాకు అవి రోజు రోజుకి ఎక్కువైపోతుండడంతో వాటిపై ఆరా తీసిన ఆనందికి పెద్ద షాక్ తగిలింది. ఇంతకీ ఆ మెసేజ్లు పంపిస్తుంది ఆకతాయిలు కాదు, టాలీవుడ్కి చెందిన ఓ కుర్ర హీరోనే అని తెలుస్తుంది. ఇది తెలుసుకున్న అమ్మడు తన బాధను తన స్నేహితులైన రాజ్ తరుణ్, రకుల్ ప్రీత్ సింగ్, హేబా పటేల్, సాయి ధరమ్ తేజ్ వంటి వారికి చెప్పుకుందట. దీంతో సదరు హీరోకు వాళ్ళంతా గట్టిగా వార్నింగ్ కూడా ఇచ్చినట్లు తెలిసింది. దీంతో బాగా హర్ట్ అయిన అవికాకు టాలీవుడ్ మీద అసహ్యం కలిగించిందని, ఇక మీదట ఇక్కడి చిత్రాల్లో నటించబోనని ఫ్రెండ్స్ దగ్గర చెప్పడంతో ఆమెను ఓదార్చిన స్నేహితులు ఇక ముందు అలా జరగదులే అని అవికాకు నచ్చజెప్పారు. ఇది ఇలా ఉంటే ఇంతకీ అవికాకు ఆ తరహా మెసేజ్లు చేసిన ఆ హీరో ఎవరు అన్న దానిపై అందరూ దృష్టి పెడుతున్నారు. ఇక రీసెంట్గానే త్రిష, హన్సికల ఫోన్స్ హ్యాక్ అయ్యి వారి ఫోన్లో ఉన్న సీక్రెట్ మెసేజ్లు, ఫోటోలు మొత్తం లీక్ చేసిన వార్త మరవకుండానే అవికాకు ఇలా జరగడంపై మిగతా హీరోయిన్స్ టెన్షన్ పడుతున్నారు. Thanks for watching. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Follow us on Facebook also. Thank you.